పశ్చిమ గోదావరి జిల్లా ఎస్పీ గారు ఉత్తర్వుల మేరకు మరియు డిఎస్పీ గారు ఉత్తర్వుల మేరకు ఇటీవల లాడ్జెస్ ఏవైతే ఉన్నాయో ఆ లాడ్జెస్లో ఎటువంటి అసాంఘిక కార్యకలాపాలు జరగకుండా ఉండాలని కంటిన్యూగా ర్యాండమ్ చెక్ చేయడం జరుగుతుంది. ఈ లాడ్జెస్లో ఎవరైతే అసాంఘిక కార్యకలాపాలు అంటే ఆ లాడ్జ్ తీసుకున్న పర్పస్ కాకుండా వాళ్ళు లాడ్జెస్లో క్రికెట్ బ్యాటింగ్ ఆడేవాళ్ళు వస్తున్నారు, అదేవిధంగా ప్యాకెట్ ఆడేవాళ్ళు వస్తున్నారు, అదేవిధంగా ఈ ప్రాస్టిట్యూషన్ చేసేవాళ్ళు కూడా వస్తున్నారు. ఇలాంటి వాళ్ళు మెయిన్గా టార్గెట్ చేసుకుని మా ఎస్పీ గారు ఎట్టి పరిస్థితుల్లో ఇటువంటివి జరగకూడదని మా ఎస్పీ గారు, డిఎస్పీ గారు ఉత్తర్వుల మేరకు మేము కంటిన్యూ చేయడం జరుగుతుంది. కాబట్టి ఎటువంటి వారు కానీ అటువంటి అసాంఘికలు దొరికినా వాళ్ళ మీద చట్టపరంగా కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ లాడ్జెస్లో ప్రతి లాడ్జెస్ కూడా మేము ఇన్ఫర్మేషన్ చెప్పాము. ఆ రిజిస్టర్లో పక్కా ఆధార్ కార్డు నెంబరు, అదేవిధంగా వచ్చిన ఫోన్ వ్యక్తి యొక్క ఫోన్ నెంబరు, పక్కా డీటెయిల్స్ ఇవన్నీ కూడా నమోదు చేసుకోవాలి. అదేవిధంగా ప్రతిరోజు కూడా పోలీస్ స్టేషన్కి అన్ని లాడ్జ్లు, ఏ లాడ్జ్కి ఆ లాడ్జ్కి ఎవరెవరు దిగారు, ఎన్ని రూమ్లు ఆక్యుపేషన్లు ఉన్నాయి, ఎవరెవరు వస్తున్నారు, ఎవరు వెళ్తున్నారు అనేసి ప్రతిరోజు కూడా మాకు డేటా వస్తే ఆ డేటా చూసుకొని ఎవరిదైనా సస్పిషియస్ మూమెంట్ ఉంటే, ఎవరిదైనా లేకపోతే మనకు అనుమానాస్పదంగా ఉంటే వాళ్ళ మీద కూడా మేము వెళ్ళి రైడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి దయచేసి లాడ్జెస్ అందరూ, యజమానులందరూ కూడా అసాంఘిక కార్యకలాపాలకు తావు లేకుండా, ఎటువంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ చేయకుండా సక్రమంగా వ్యాపారం చేసుకుంటారనేసి, పబ్లిక్ను కూడా దృష్టిలో పెట్టుకుని ఉంటారనేసి, అదేవిధంగా పబ్లిక్ ఎవరైతే ఉన్నారో లాడ్జెస్కి వెళ్ళేవారు వాళ్ళు కూడా జాగ్రత్తగా ఉండి వాళ్ళు సరైన రీతిలో ఉండాలని కోరుకుంటూ మీ అందరికీ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.